రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా పదకొండు మిరియాలతో ఇలా చేయండి. పదకొండు మిరియాలతో ఇలా చేస్తే చాలు, పదకొండు నిమిషాల్లోనే మీరు అద్భుతాన్ని చూస్తారని మనం చెప్పొచ్చు. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదండి. మిరియాలతో ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఇలా చేయండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చేసి అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మిరియాలు కష్టాలను తొలగించి అనేక రకాల దుష్టశక్తుల నుంచి మనని బయటపడేస్తాయి. దుఃఖాలు దరిద్రాలు రాకుండా ఉండటానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మిరియాలతో ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా ఆచరించండి. మిరియాలే కదా అని మనం చిన్న చూపు చూస్తాం, కానీ శాస్త్రాల్లో మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. మిరియాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అలానే కాకుండా ఆ ఘాటన్నా సరే అమ్మవారికి చాలా ఇష్టమని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మిరియాలతో మనం ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కేవలం మన ఇంట్లో ఉండే మిరియాలతో మన ఇంట్లో ఉండే సమస్యల్ని తొలగించుకోవచ్చు. ఇదేంటంటేనండి మన ఇంట్లో ఉండే సమస్యల్ని తొలగించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. వ్యాపార స్థలాల్లో కానీ ఇంట్లో కానీ అధికంగా ఇబ్బందులతో మీరు సతమతమైపోతున్నా, ఇబ్బందులు అధికంగా మీరు అనుభవిస్తున్నా సరేనండి, పదకొండు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా మంగళవారం తిథి రోజున ఈ పరిహారం అనేది ఆచరించండి. అలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం ఖాయమని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటే మనం ఈ పరిహారాన్ని ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారం సిద్ధించి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు పాటించండి, దీన్ని ఆచరించండి. ఇంటి పరంగా మనం చెప్పుకున్నట్టయితే నార్మల్గా అండి మనకేంటంటే మన ఇంట్లో పిల్లలం, మనం భార్యాభర్తలం చక్కగా ఉంటాము, ఉన్నట్టు మనం చక్కగా ఉంటాము, మన జీవితం బాగా సాగుతూ ఉంటుందన్నమాట. మధ్యలో ఏమవుతుందో మనకు తెలియదు, కానీ ఉన్నట్టుండి అంత గందరగోళంగా మారిపోతుంది. పిల్లలు అంటే అది నవ్వులాట నవ్వులాటపై కొట్టుకునే అంత స్టేజ్కి మనం ఒక్కొక్కసారి వచ్చి వచ్చేస్తూ ఉంటాము. ఇంట్లో ఇక ఉన్నట్టుండి ఏంటంటే అందరికీ ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు జబ్బు పడిపోతూ ఉంటారు. ఇంట్లో అస్సలు కూడా ఆనందం అనేది ఉండదు. ఎప్పుడు చూసినా దుఃఖము దారిద్ర్యం ఈ రెండు పా అంటే ఈ రెండు మాటలు మాత్రమే మనకు వినిపిస్తూ ఉంటాయి. ఇంటి పరంగా మనకు కలిసి రాక మనం చాలా వరకు కూడా ఏంటంటే అవస్థలు పడుతూ ఉంటాము. ఏంటి నిన్నటి దాకా మేము బాగున్నాము, ఈ రోజు ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు మాకు ఇలా తలరాత అంటే ఇలా మారిపోయింది, మేము ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు బాగుంటుంది అని మీరు బాధపడుతున్నట్టయితే, లేదంటే మీ ఇంటి పరంగా మీకు ఏమాత్రం కలిసి రావటం లేదు, మా ఇంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయండి, మేము ముందు మంచి ఇంట్లో ఉండేవాళ్ళం, ఆ ఇంటిని ఖాళీ చేసి వేరే ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా పరిస్థితి అంటే ఇంకా దారుణంగా అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాదని మీరు భావిస్తున్నా సరేనండి, అలా కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఇల్లు బాగా కలిసొచ్చి ఇంటి వాతావరణం మీకు అనుకూలించి ఆ ఇంట్లో మీరు సుఖంగా సంతోషంగా చక్కగా కుటుంబంతో కలిసి వెలిసి ఉండాలన్నా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. ముఖ్యంగా ఇంటి పరంగా ఇల్లు బాగుంటే అది మనకేంటంటే రండి గుర్తుపెట్టుకోండి, ఇల్లు మనకు అనుకూలిస్తే ఇల్లు ఒక బలాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఆ బలంతో మనం చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాం. ఇల్లు బాగుందనుకోండి మనం కూడా చాలా చక్కగా బా అంటే బాగుంటాం, చాలా మంచిగా ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లోనే సమస్యలు, గొడవలు, కష్టాలు ఉంటే మనం బయటికి వెళ్ళి పనులు చేసుకోలేము, అలా అని మనం పెద్దగా కష్టపడలేము. మన ధ్యాస అంతా కూడా ఇంటి మీదే ఉంటుంది కదా. కాబట్టి ఇంట్లో ఇంట్లో ఉండే కొన్ని విధి విధానాలను మనం ఆచరించుకోవాలి. ఇంట్లో ఉండే కొన్ని ప్రతికూల శక్తుల్ని బయటికి మనం పంపించుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా ఏంటంటే ఇంట్లో కొన్ని అంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇల్లు అన్ని భరించదు కదండి. ఇల్లు కూడా ఏంటంటే కొన్ని మాత్రమే భరిస్తుంది, కొన్ని అస్సలు ఇల్లు భరించదు. భరించినప్పుడు ఏంటంటే మనకు అన్ని దుష్ప్ర అంటే దుష్ఫలితాలు వస్తాయి. ఇల్లు భరించినప్పుడు మనకు ఆనందకరమైన అంటే ఫలితాలు వస్తాయన్నమాట. ఇల్లు ఎప్పుడైతే మనకు అనుకూలిస్తుందో అప్పుడు మన ఇంట్లో సుఖము, సంతోషము సమృద్ధిగా లభిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, మీరు మీ పిల్లలతో చక్కగా సంతోషంగా ఆ ఇంట్లో గడపాలన్నా సరేనండి, అది అంటే కిరాయిల్లైనా పర్వాలేదు, లేదంటే మీరు సొంత ఇల్లైనా పర్వాలేదు, మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా ఈ పరిహారం అయితే చెయ్యండి. దీనికి ఖచ్చితంగా పదకొండు మిరియాలు కావాలి, మనకు కర్పూరం కావాలి. నార్మల్ నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, వాటిని తీసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ రెండు కావాలి. మంగళవారం పూట చక్కగా ఏంటంటేనండి మనము ఈ పరిహారము ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మనం ఆశ్చర్యపోతాము. ఎందుకు అని మీకు సందేహం రావచ్చు. మంగళవారం రోజున ఏంటంటే గనక మిరియాలతో మనం ఏంటంటే ఇంట్లో ధూపం చూయించాలి. అలా ధూపం చూయించడం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులు, దుష్ప్రభావాలు, అనేక రకాల ఇబ్బందులు, దోషాలు, దిష్టి, దరిద్రం ఇవన్నీ వెళ్ళిపోతాయి. మంది ఏడుపుల వల్ల, మంది కన్ను దిష్టి వల్ల, అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం వల్ల, అలాగే కాకుండా మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించే చెడు ద్వారా కూడా మన ఇల్లు ఏంటంటే మనకు అనుకూలించదు. అవి భరించలేక ఆ సమస్యలన్నీ కూడా మన మీద మన ఇల్లు వేసేస్తుంది. అలా వేసేసినప్పుడు మనకు చాలా ఇబ్బందులు కలిగి మన ఇంట్లో గొడవలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇవేంటంటే మనం అర్థం చేసుకోలేక చాలా ఇబ్బంది పడిపోయి బాధపడిపోతూ ఉంటాం కదా. కానీ ముఖ్యంగా చెప్పాలంటే మన ఇల్లు భరించలేక మనకు కష్టాలను ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలానే మనం అంటే గిట్టని వారు మనపై ఏడ్చి ఏడ్చి మన యొక్క జీవితాన్ని ఇలా మార్చారని మనం అర్థం చేసేసుకుని కనుక ఈ మిరియాల పరిహారం కనుక మీ ఇంట్లో అంటే మంగళవారం పూట చేయండి. మంగళవారం పూట కనుక ఈ పరిహారం కనుక మీరు చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏమీ లేదండి, ధూపం వేసే పాత్ర ఉంటుంది కదా, అందులో పదకొండు మిరియాలు వేసేయండి. ఆ తర్వాత పదకొండు కర్పూర బిళ్ళల్ని వేసేసి చక్కగా వెలిగించండి. వెలిగించి ప్రతి గదిలో చూయించండి. ఏదైనా సరేనండి ఇబ్బంది ఉన్నదనుకోండి తొందరగా వెళ్ళిపోతుందన్నమాట. ఒక్కసారి చేస్తే కొంచెం ఫలితం వస్తే ఒక మూడు మంగళవారాలు చేసుకోండి. మంగళవారం చాలా మంచి రోజు అండి. చాలామంది కూడా ఏంటంటే మంగళవారం అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. మీరు అలా భయపడాల్సిన పనే లేదండి. మంగళవారం పూట ఈ పరిహారం చేయండి. తెల్లవారేసరికి మీ తల తలరాత అనేది మారిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఏమీ లేదండి, మనం గుర్తుపెట్టుకోండి, మనం చక్కగా అండి సంధ్యా సమయంలో చేయాలి. మంగళవారం పూట ఈ పరిహారం కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటుందంటే కనుక మనం చెప్పుకోలేమన్నమాట.
అంత బాగుంటుంది. అబ్బా మా ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంది, మా ఇల్లు ఎంత చక్కగా మాకు అనుకూలిస్తుంది అనేసి మనము అనుకుంటామన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఆచరించండి. ఇలా ఆచరించుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మిరియాలే కదా అనుకుని చాలామంది కూడా ఏంటంటే మిరియాలతో ఏం జరుగుతుంది, మిరియాలతో చేస్తే ఫలితాలు వస్తాయా అంటారు. కానీ మీరు చేస్తేనే కదా తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే పదకొండు మిరియాలు, పదకొండు కర్పూర బిళ్ళల్ని తీసుకుని ఇంట్లో వెలిగించి చక్కగా గదులు గదుల్లో చూయించండి. కొంచెమే కాలుతుంది, కొంచెం పొగే వస్తుంది, కానీ ఆ పొగే మీకు చాలండి. మీ ఇంట్లో ఉండే ఇబ్బందిని తీసేయటానికి, మీ ఇంట్లో ఉండే బాధని, దుఃఖాన్ని, దరిద్రాన్ని తరిమి కొట్టడానికి ఆ పొగే మీకు ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇన్నిసార్లు మనం చెప్పుకుంటాం కదా, ఇతరులతో మనం పంచుకోకూడదు. వారు మన సొంత వారైనా సరేనండి, చెప్పుకోకూడదనమాట. కొన్ని పరిహారాలు ఏంటంటే ఇతరులకు చెప్పటం వల్ల అవి మనకు పనిచేయవండి. కాబట్టి ఇతరులకు చెప్పుకోకుండా చెయ్యండి, మీ సొంతంగా మీరు చేసుకోండి. అంటే మా మూడో వ్యక్తికి మనం అంటే చెప్పకూడదు. మనము అంటే ఇప్పుడు ఈ వీడియో చూసి మనం పరిహారం చేస్తే మనలోనే మనం పెట్టుకోవాలంతే. కానీ మేము ఇలా చేసాం, మీరు కూడా అలా చేయండి, మీకు అలా జరుగుతుందంటే అది వారికి జరగకపోవచ్చు అనమాట. మనకు జరుగుతుందని మనం చేస్తాం, కానీ అది వారికి జరగక వారికి బెడిసి కొడుతుంది అది. ఎందుకంటే వారి యొక్క స్థితిగతికి వారికి అంటే పరిహారం అనుకూలిస్తుందో అనుకూలించదో మనకు తెలియదు కదండి. కాబట్టి ఏంటంటే మీకు అనుకూలిస్తే మీరు ఖచ్చితంగా చెయ్యండి. అనుకూలించటం అంటూ ఏమి ఉండదన్నమాట. వాళ్ళ ఇల్లు బాగుందనుకోండి, అయినప్పటికీ కూడా వారు పరిహారం చేస్తే వారికి పెద్దగా ఫలితాలు అనేవి కనిపించవు. ఇప్పుడు మీ ఇల్లు బాగాలేదు కాబట్టి మీ ఇంట్లో చేస్తే మీకు ఫలితం వస్తుందన్నమాట. ఇలా మనం అర్థం చేసుకుని పరిహారం అనేది చెయ్యాలి. ఇతరులతో చెప్పుకుంటే ఏంటంటే ఇంకా వారి దిష్టి ఎక్కువగా తాగి మనకు వచ్చే అంటే ఫలితం కూడా రాకుండా పోతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఇలా ఆచరించండి. ఇక వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఇక మీరు ఇలా పొగ వేసుకున్న తర్వాత ఆ మిరియాలు ఇవన్నీ కూడా ఏంటంటే అలాగే ఉంచేయండి, ఏమి కాదు. మళ్ళీ మంగళవారం పూట కనీసం అండి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా బాధలుంటేనేమో మూడు లేదా ఐదు మంగళవారాలు అయితే ఖచ్చితంగా ఆచరించండి. సాయంత్రం పూట చేయండి. సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి రాత్రి పన్నెండు లోపు మీరు ఎప్పుడు చేసుకున్నా మీకు ఫలితం అయితే వస్తుంది. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ఇలా ఆచరించండి. మూడు లేదా ఐదు మంగళవారాలు చేయండి. కొంచెం అంటే కష్టం ఉంది, కొంచెం బాధ ఉంది, ఇబ్బంది ఎక్కువ కొంచెం ఉంది అనుకుంటే మూడు మంగళవారాలు చేసేసి వదిలేయండి. లేకపోతే ఎక్కువగానే ఉందండి, ఇంట్లో అస్సలు కూడా మా పిల్లలు మా మాట వినకపోవటం, భర్త మమ్మల్ని గౌరవించకపోవటం, ఎక్కువగా ఇబ్బందులు రావటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో బాధపడిపోవటం, ఇంటి పరంగా మాకు అస్సలు కూడా అనుకూలించటం లేదు, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మాకు సంతోషం లేదు, సుఖం లేదు అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏడు మంగళవారాలు కూడా చేయొచ్చు. అలా చేయడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఇక వ్యాపారం చేసే స్థలాల పరంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా కనుక చేసినట్టయితే మీ సుడి తిరిగిపోతుంది. మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా చక్కగా సాగుతుందండి. మీది ఏ వ్యాపారమైనా సరే, కిరాణం కొట్టు, బట్టల షాపు, అలానే కాకుండా బ్యాంగిల్ స్టోర్స్, ఇలా ఏదైనా సరే మీ వ్యాపారం ఏదైనా పర్వాలేదండి. చిన్నది కానీ పెద్దది కానీ నడవటం లేదు, ఆ వ్యాపారం సాగటం లేదు, వ్యాపారంలో ఆటంకులు అడ్డంకులు ఎక్కువగా ఉన్నాయి, చికాకులు చిరాకు చాలా ఎక్కువగా ఉందండి, వ్యాపార పరంగా అయితే మాకు అస్సలు కూడా బాగుండట్లేదు అని మీరు కనుక భావించినట్టయితే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. దీనికంటూ మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఒక్క మిరియాల ప్యాకెట్ని తెచ్చుకొని మనం ఇంట్లో పడేసుకుంటే, అంటే ఇంట్లో పెట్టుకుంటే ఆ మిరియాలతో మనం ఎన్నో పరిహారాలను చేయొచ్చు. మిరియాల్లో శాస్త్రాల్లో ఏంటంటే మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇవి లక్ష్మీదేవికి ఇష్టమైన ఘాటుగా కూడా శాస్త్రం చెబుతుందన్నమాట.
ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడటానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటికి రావడానికి, అలానే కాకుండా మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తించి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మనం ప్రతి నిత్యం కూడా అండి ఏం చేయాలంటే కనుక మనం ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, మనకు షాప్ ఉంది. మనం షాపుని మూసివేసేటప్పుడు ఒక చిన్న తెల్లని కాగితమైనా సరే షాపు ముందు ఏంటంటే కాల్ చేయాలి. అలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మన షాపుకు మంచి వారు వస్తారు, చెడు వారు వస్తారు. అలానే కాకుండా ఏంటంటే మనం గమనించలేము, గ్రహించలేము. మనకు కస్టమర్స్ రావాలంటే మన వ్యాపారం సాగాలనుకుంటాం, కానీ అక్కడ వారు యొక్క వారితో పాటు చెడు కూడా అక్కడికి వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు కొన్ని వ్యాపారాలు ఏంటంటే చాలా వరకు దెబ్బతింటూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ప్రతిరోజు కూడా ఒక తెల్లని కాగితాన్ని కాల్చి అక్కడ పడేసి, అంటే షాపు మూసేసిన తర్వాత తెల్ల కా తెల్ల కాగితాన్ని కాల్చేసి వదిలేసి వెళ్ళిపోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ వ్యాపారం బాగా సాగటానికి అవకాశం ఉంటుంది. ఏ వ్యాపారమైనా, ఏ షాప్ అయినా, వెల్డింగ్ షాప్ కానీ, స్టీల్ షాప్ కానీ, ఇంకా మీది ఏ వ్యాపారమైనా సరే మీరు షాపుని మూసేసేటప్పుడు ఇలా చేసేసి వెళ్ళిపోండి. ఇక ఆ తర్వాత ఈ మిరియాల పరిహారం కూడా ఆచరించండి. ఉన్నట్టుండి వ్యాపారం మందగించిన, వ్యాపారంలో ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు ఇలాంటివి వచ్చి వ్యాపారం సాగటం లేదు, ఏం చేయాలో అర్థం కాదు, దీనిపైన మనం ఆధారపడే వ్యాపారాన్ని మనం చేస్తూ ఉంటాం కదండి. అదే మన భవిష్యత్తు, అదే మనకు తిండి పెడుతుంది కదా. అలాంటి వ్యాపారాన్ని మనం వదులుకుంటామా? కాబట్టి ఏంటంటే వ్యాపారం బాగా సాగాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను మనం పాటించాలి. అలా పాటిస్తే ఏంటంటే చెడు వెళ్ళిపోయి మనకు మంచి జరిగి మంచి శుభ ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం మంగళవారం పూట చేయండి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మనం ఏ పరిహారం చేసినా అది తుడిచిపెట్టుకుని పోవటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొంది చూడండి.